హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. పూజల మాసం అయితే స్టార్ట్ అయిపోయింది. అదేనండి, శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. అందులోనూ శ్రావణ మాసం ఈసారి అయితే సోమవారం రోజు స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా ప్రతి ఒక్కరూ ఇంకా పూజలు చేస్తూనే ఉంటారు. చాలా వరకు చాలామంది పాటిస్తూ ఉంటారన్నమాట శ్రావణ మాసం. వరలక్ష్మి పూజ అని చెప్పేసి, శ్రావణ మంగళ గౌరీ వ్రతం అని, శ్రావణ సోమవారం, శ్రావణ శనివారం, చాలామంది చాలా రకాల పూజలు అయితే చేస్తూ ఉంటారు. చాలా భక్తితో కూడుకున్న మాసం అనమాట ఈ శ్రావణ మాసం. మా ఇంట్లో కూడా శ్రావణ మాసాన్ని చాలా ప్రత్యేకంగా భావిస్తారనమాట. శ్రావణ మాసం అంతా మంచిగా పూజలు చేసి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఎంతో కొంత పుణ్యం అయితే సంపాదించుకుంటామని నేను అనుకుంటాను. సో అయితే శ్రావణ సోమవారం కాబట్టి ఉదయాన్నే లేచి ఇవన్నీ పనులు చేసుకోవాల్సి వచ్చింది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేసుకోవాలి. ఎందుకంటే ఉదయాన్నే పూజ చేసుకుంటే అదొక రకమైన పాజిటివ్ ఫీలింగ్ అయితే ఉంటుంది. నాకు చాలా ఇష్టం. పూజ ఎప్పుడైనా సరే మనం ఎంత ఎర్లీ మార్నింగ్ చేస్తే అంత హాయిగా ఉంటుందండి. ఎందుకంటే డిస్టర్బ్ చేయడానికి ఎవరు ఉండరు కదా. సో కొంచెం తెల్లగా అయిందనుకోండి, 7, 6 అలా అయిపోయింది అనుకో, 7, 8 అలా అయినా కూడా పిల్లలు నిద్రలేస్తారు. వాళ్ళకి ఏదో ఒక అవసరం ఉంటుంది. వాళ్ళు మనల్ని మధ్య మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. సో ఇలాంటి డిస్టర్బెన్స్ నుంచి మనం తప్పించుకొని మనకు మానసికంగా ఆనందంగా ఉండడం కోసం ప్రశాంతంగా మనం పూజ చేయాలి అంటే కనుక ఎర్లీ మార్నింగ్ చేసుకోవడం బెటర్ అని నాకు అనిపిస్తుంది. కాకపోతే అన్నిసార్లు అలాగే కుదురుతుందని నేను అనుకోను. కాకపోతే ఎర్లీ మార్నింగ్ చేస్తే బాగుంటుందని మాత్రం చెప్పగలను. నాకు కూడా అన్నిసార్లు ఎర్లీ మార్నింగ్ పూజ చేయడం అయితే కుదరదు. కొన్ని కొన్నిసార్లు లేట్ అవుతుంది, 7కి చేస్తాను, కొన్ని కొన్నిసార్లు 6 లోపే చేస్తాను, కొన్ని కొన్నిసార్లు 7 లోపే చేస్తాను. అంటే ర్యాండమ్ టైమింగ్సే, ఎగ్జాక్ట్గా కాదు. మ్యాక్సిమం నేను ఉదయాన్నే చేయడానికి ప్రిఫర్ చేస్తాను. కాకపోతే ఇంకా కొన్ని కొన్నిసార్లు తప్పదు కాబట్టి లేట్ అయినప్పుడు అయినా కూడా ఏం ఫీల్ అవ్వకుండా ప్రశాంతంగా చేసుకుంటాను. ఎందుకంటే హ్యాపీగా ప్రశాంతంగా పూజ చేసుకోవడం ఇంపార్టెంట్ కదా, అండ్ నాకు ఇష్టం కూడా. అండ్ నేను పూజలకు కూడా ఖచ్చితంగా కఠినమైన నిబంధనలు అయితే ఏం పెట్టుకోను. సో నాకు నచ్చినట్లుగా నాకు ఎలా హ్యాపీగా అనిపిస్తుందో ఆ విధంగా పూజ అంతా చేసుకుంటూ పోతానన్నమాట. సో ఇలాగే చేయాలి అలాగే చేయాలి అని కఠినమైన నిబంధనలు అయితే ఏం పెట్టుకోను అనమాట. ఖచ్చితంగా మనం sravana somavaram అంటే ఫాస్టింగ్ కంపల్సరీ ఉండాలి, ఉపవాసం ఉండే పూజించాలి అని అంటారు. బట్ నేను అలాంటివి ఏం పెట్టుకోను. కొన్ని కొన్నిసార్లు ఫాస్టింగ్ ఉంటాను. బట్ నిజానికి చెప్పాలంటే నార్మల్ డే కన్నా ఎప్పుడైతే నేను ఫాస్టింగ్ ఉంటానో ఆ రోజే నాకు ఎక్కువ ఆకలి అయితే వేస్తుంది. ఆ రోజు ఎవరు ఏం తిన్నా తినాలనిపిస్తుంది. నార్మల్గా ఉన్నప్పుడు అసలు ఏం తినాలని కూడా అనిపించదు, ఏమీ కోరిక ఉండదు. కానీ ఎప్పుడైతే ఉపవాసం ఉంటామో ఆ రోజు అయితే ఇలాంటివి ఎక్కువ థాట్స్ అయితే వస్తుంటాయి. అందుకోసమని నేను మ్యాక్సిమం ఫాస్టింగ్ అవాయిడ్ చేస్తాను. బట్ కొన్ని కొన్నిసార్లు నాకు చాలా ఇష్టము, ప్రత్యేకంగా అనిపించిన రోజు తప్పకుండా నేను ఫాస్టింగ్ అయితే చేస్తాను. ఇంటి ముందర అంతా క్లీన్ చేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను కదా, చిన్నగా ఏం వేస్తాను, నాకు అంత పెద్ద ముగ్గులు ఏం రావు. వీటిని అల్లుకుంటూ అల్లుకుంటూ పోతే అదొక ముగ్గు అయితే అయిపోతుందన్నమాట. ఫైనల్గా నేను వేసిన ముగ్గు అయితే ఈ విధంగా వచ్చింది. ఒకసారి చూడండి, నచ్చితే కనుక లైక్ అయితే చేయండి.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ మొదటి శ్రావణ సోమవారం శుభాకాంక్షలు. సో శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. శ్రావణ మాసం అంటేనే ఒక డివోషనల్ ఫీలింగ్ కదా. ఈ నెలంతా పూజలతో భక్తితో చాలా బాగుంటుందన్నమాట. మన ఇంట్లో ఎప్పుడు పాజిటివ్ వైబ్స్ అనేవి నడుస్తూ ఉంటాయి కదా. సో ఈ శ్రావణ మాసం అనేది ఫస్ట్ సోమవారంతో స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ 5 సోమవారాలు అయితే వచ్చినట్టున్నాయి కదా, 5 సోమవారాలు. సో ఫాస్టింగ్ చేసేవాళ్ళు ఫాస్టింగ్ చేస్తూ ఉంటారు. రకరకాల పూజలు, శివుడికి అభిషేకాలు అలా జరుగుతూనే ఉంటాయి. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు, ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క ప్రత్యేకతనే ఉంటుంది, ఏదో ఒక ప్రత్యేకత ఉండనే ఉంటుంది. సో చాలామంది పాటిస్తూ ఉంటారు శ్రావణ మాసాన్ని. సో నేను కూడా పాటిస్తానమాట. సో sravana somavaram రోజు శివునికి అభిషేకం చేయడం, ఇంట్లో పూజ చేయడం అలాంటివి చేస్తూ ఉంటాను. అండ్ ఈరోజు స్పెషల్ ఏంటి అంటే శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ సోమవారం కూడా దేవుళ్ళన్నీ కడిగి పూజ అయితే చేస్తూ ఉంటాం కదా. అంతేకాకుండా శివుడికి ప్రత్యేకంగా అభిషేకం అనమాట. పాలు, పెరుగుతో, పంచామృతాలతో రకరకాల అభిషేకాలు అయితే చేస్తూ ఉంటారు చాలామంది. సో మనకు వీలున్నట్టుగా నేనైతే ఓన్లీ పచ్చి పాలతో అయితే అభిషేకం అయితే చేశాను, ఆవు పాలతో. ఇక్కడ మాకు ఆవు పాలు అయితే దొరుకుతాయి, చాలా ఎక్కువగా దొరుకుతాయి. ఇక్కడ మొత్తంలో మనకు గేదె పాల కన్నా ఆవు పాలే పుష్కలంగా దొరుకుతాయి అన్నమాట. సో ఆవు పాలు దొరికాయి కాబట్టి ఆవు పాలతో అభిషేకం అయితే చేశాను. పంచామృతాలతో అభిషేకం చేస్తే ఇంకా మంచిది, బట్ నాకు కుదరలేదు, నేను తీసుకురాలేదనమాట. అందుకోసమని ఇంట్లో ఉన్న ఈ ఆవు పాలతోనే అభిషేకం అయితే చేశాను. మా ఇంట్లో ఈ విధంగా గడప పూజ చేసే ఆచారం అయితే ఉంది. అంటే మెయిన్ డోర్ ఒకటే కాకుండా ఇంట్లో ఉన్న ప్రతి గడపకు పూజ చేస్తాం కదా. సో దేవుడి గడపకు, ఇంకా బయట ఎక్కడైనా గడప ఉంటే కనుక ప్రతి గడపకైతే పూజ చేస్తామన్నమాట, ద్వారలక్ష్మి పూజలాగా. అది పండగల రోజు, స్పెషల్ అకేషన్స్ రోజు, ఏదైనా ఫెస్టివల్ రోజు, ఆ విధంగా చాలా టైమ్స్లో మేము ప్రతి గడపకైతే పూజలు అయితే చేస్తాము ఈ విధంగా. అయితే ఈ పూజను చాలామంది చేస్తారని నేను అనుకోను, ఎందుకంటే కొంతమందికి మాత్రమే ఇలాంటి ఆచారం ఉంటుందని అనుకుంటాను. అండ్ ఈ రోజులో ప్రతి రూమ్కి అయితే గడప ఎవరు పెట్టుకోవట్లేదు కదా, ఉండేది మెయిన్ గడప, ఆ తర్వాత పూజ రూమ్కి మాత్రమే ఉంటుంది. సో ఇవాళ sravana somavaram కాబట్టి దేవుడికి ఏదైనా ప్రసాదం చేయాలి. సో నేను ఉండ్రాళ్ళ పాయసం చేద్దాం అనుకున్నాను, ఎందుకంటే ఎప్పుడు సేమ్ సిరా చేస్తున్నాను కదా, అందుకోసం అని చెప్పేసి ఇది పిండి ముద్ద అయితే తడిపాను. బట్ ఉండ్రాలు చేయడానికి టైం పడుతుంది కదా, అందుకోసమని చపాతీలాగా చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి పాయసం చేద్దామని అనుకున్నాను. సో ఇంతవరకు నేను చాలాసార్లు అయితే చేశాను ఈ పాయసం, మళ్ళీ ఒకసారి ట్రై చేయడం ఏం లేదు. మరి ఈసారి దేవుడికి ఇంకా అదే నైవేద్యం పెట్టేద్దాం అనుకున్నాను, ఎందుకంటే పెద్ద పెద్దగా ఏమైనా చేయడానికి టైం కూడా లేదు, బాగా లేట్ అయిపోయింది ఇవాళ. అందరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నా పని అంతా చేసిన తర్వాత నేను ఇవాళ పూజ అయితే చేసుకున్నాను. కొంచెం లేట్ అయితే అయ్యింది, అందుకోసం అని చెప్పేసి ఇది చేస్తున్నాను. కొంచెం ఈజీగా కూడా ఉంటుంది, ఎక్కువ పని ఏమి ఉండదు కదా, ఈజీగా చిన్న చపాతీలాగా చేసి కట్ చేసుకోవడం అంతే.
అందుకోసమని ఈ పాయసం చేద్దామని అనుకున్నాను. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా చేస్తూ ఉంటారు ఈ పాయసాన్ని. సేమ్ మనం వినాయక చవితికి ఉండ్రాల పాయసం ఎలా చేస్తామో అలాగే చేయాలి. కాకపోతే ఇంకా ఉండ్రాలు చేయడానికి అయితే కొంచెం టైం పడుతుంది కదా మనం బాల్స్ చేయడానికి. సో మేము అట్లా బాల్స్ లాగా చేయకుండా ఈ విధంగా చపాతీ లాగా చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తాను అంతే. నేను ముక్కలుగా చేయకముందే అదే ముక్కలు అయిపోయింది. అతుక్కుపోతాయి, కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా మనం ముక్కలుగా చేసుకోవాలి. అయిపోయాయి కదా. సో ఒకటి ఒకటి కలగకుండా ఈ విధంగా పొడి పిండి అయితే చల్లుకోవాలి పైనుంచి. నేను తడిపిన ఈ పిండి ముద్ద 2 చపాతీలకు సరిపోయేటట్టుగా ఉందన్నమాట. సో ఇంకో రెండో చపాతీ కూడా చేసుకొని మనం కట్ చేసుకోవాలి. అండ్ చపాతీ అనేది బాగా సన్నగా ఉండాల్సిన అవసరం ఏం లేదు, కొద్దిగా లాముగున్నా సరిపోతుంది. కొంచెం అవి మనం ఉడకబెడితే చాలా అన్నమాట. నీట్గా ఉడికేంతగా ఎంత థిక్నెస్ అయితే బాగుంటుందో చూసుకుని అంత థిక్నెస్ చేసుకుంటే సరిపోతుంది. బాగా పల్చగా రావాల్సిన అవసరం లేదు. ఈ పాయసం చేసే విధానం అయితే చాలా ఈజీ. ఫస్ట్ మనం ఒక పాత్ర తీసుకొని అందులో నీళ్లు పోయాలన్నమాట. బాగా వేడి చేయాలి నీళ్ళని. బాగా మరుగుతున్న నీటిలో మనం ఇందాక కట్ చేసుకున్న పీసెస్ని అయితే వేయాలి. అవి ఒక్కొక్కటి అతుక్కున్నా పర్వాలేదు, ఆ తర్వాత అవి విడిపోతాయి అన్నమాట. వాటర్లో ఉడుకున్న తర్వాత అవి సపరేట్ అయిపోతాయి, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. సో కట్ చేసుకున్న ముక్కలన్నీ అందులో వేసి మనం కొంచెం సేపు అయినాక కలపాలి. వెంటనే కలిపితే అవి విరిగిపోతాయి కదా. ఒక 2 మినిట్స్ ఆగి అవి ఉడికిన తర్వాత ఇలా కలుపుతూ ఉంటే అవి ఎంతకవే సపరేట్ అయిపోతాయి. ఈ చిన్న చిన్న చపాతీ పీసెస్ అనేవి బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనం ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ కానీ లేదా ఇలాచీలు కానీ వేసుకోవాలి. ఈ ఉడుకుతున్న టైంలో వేసుకుంటే ఏంటి అంటే వాటి ఫ్లేవర్ అనేది వీటికి బాగా పట్టుకుంటుంది అన్నమాట. చపాతీ ముక్కలకు మంచిగా పట్టుకుంటుంది. ఆ తర్వాత మనం దీనిలో బెల్లం వేసుకోవాలి. స్వీట్ కోసమని ఎంత మనకు మోతాదులో నచ్చితే అంత బెల్లం అయితే వేసుకోవచ్చు. బెల్లం లేకుంటే షుగర్ కూడా వేసుకోవచ్చు అన్నమాట, ఏదైనా మన ఇష్టం. ఆ తర్వాత ఇందులో మెయిన్గా కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి. పచ్చి కొబ్బరి పొడి కానీ ఎండు కొబ్బరి పొడి కానీ ఏదైనా సరే వేసుకోవాలి. మనం ఎంత కొబ్బరి పొడి ఎక్కువగా వేస్తే అంత టేస్ట్ అయితే వస్తుంది. అండ్ ఈ ప్రసాదాన్ని మనం పాలతో కూడా చేసుకోవచ్చు.
అంటే ప్రసాదం చేసేటప్పుడు నేను పాలు కొన్ని పైన యాడ్ చేశాను అనమాట. మొత్తం ప్రసాదం అంతా అయిన తర్వాత ఆ పాలు కొన్ని యాడ్ చేసి ఉడకబెట్టాను. అట్లా కాకుండా ఫస్ట్ నుంచే మనం నీళ్ళు వేయకుండా ఉత్త పాలలో ఉడికించుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. అది కూడా వేరే రకమైన టేస్ట్ అయితే వస్తుంది, బట్ అది కూడా బాగుంటుంది. ఇంకా ప్రసాదం చేసిన తర్వాత దేవుడి పూజ అయితే చేశాను. దేవుడి పూజ చేసి దేవుడికి నైవేద్యం పెట్టేసి హారతి అయితే ఇచ్చాను అనమాట. సో ఈ విధంగా నేను శ్రావణ మాసంలో మొదటి సోమవారం పూజను అయితే ఈ విధంగా ఆచరించాను. చాలా ఇష్టంతో భక్తితో ఆచరించాను అనమాట. నాకు చాలా ఇష్టం, అందుకోసం అని చెప్పి కొంచెం లేట్ అయినా సరే ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చని ఈ విధంగా పూజ అయితే నేను చేసుకున్నాను. ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ మొదటగా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.